మంత్రి వివేక్ ఇలాకల క్యాతనపల్లి మున్సిపల్ కార్పొరేషన్ల వైస్ చైర్మన్ చైర్మన్లను ఎన్నుకోవాలి. ఇలా ఈ అన్ని పార్టీలలో అక్కడికి చేరుకుంటున్నారు. ఈ చేరుకుంటున్న క్రమంలో బీఆర్ఎస్ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కారు గుర్తు మీద గెలిచిన కౌన్సిలర్లు ఓటేయనిక పోతుంటే వాళ్ళని ఓటేయకుండా పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు. అట్లెట్లా అడ్డుకుంటారా మీరు? మీరు పోలీసులా లేక పార్టీ కార్యకర్తలా అని చెప్పేసి మాజీ ఎంపీ చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమను అగ్గి మీద గుగ్గిలమైండు. అసలు అక్కడ ఏం జరిగింది ఏంటని మీరు ఈ విజువల్లో చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది.
ఇది ప్రజాస్వామ్యమా? ఇదేనా ప్రజాస్వామ్యం?
సేమ్ సేమ్ సిగ్గుపడుర్రి సార్. వివేక్ కోసం పనిచేస్తున్న తీరు మీడియా అంతా చూస్తున్నారు సార్, ప్రపంచం అంతా చూస్తున్నారు సార్.
అటెండ్
కావాలనే వేస్తారు కానీ నడవండి నడవండి, మంచిది ఎస్సీ సాబ్. అన్ని జనం చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు.
మంత్రి అనేటానికి సిగ్గు సిగ్గుండాలి మంత్రి అనేటానికి.
వానికే చేస్తాం సార్, బరాబర్ చేస్తాం. కామెంట్స్ కాదు, ఇంకా సీరియస్ గా చేస్తాం రాను రాను మంత్రి మీద.
ఏసీపీ గారు మీరు చెప్తే ఎస్ఎస్ఓ రాడు ఇప్పుడు దాకా.
వా వాళ్ళకి చెప్పేదేముంది, పోలీసులు అంతా కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు ఇక్కడ ఉండే ఎస్ఐ శ్రీధర్తో సహా ఏసీపీలు, తర్వాత సిఐలు. సరే మా టైం కాదు ఇప్పుడు కాంగ్రెస్ టైం, మా టైం వస్తుంది. నా ఏజ్ నలభై రెండు, ఇంకా ముప్పై ముప్పై ఐదేళ్ళు ఈ ఏరియాలో రాజకీయాలు చేస్తే ప్రజల జీవితంలో ఉంటా. మా టైం వస్తుంది, చూసుకుందాం. జై తెలంగాణ. కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేస్తుంది మంత్రి వివేక్, ఊడిగం చేస్తుంది. It's shame. నేను పదేళ్ళు గవర్నమెంట్ నడిపిన, ఐదేళ్ళు ఎంపీ, ఐదేళ్ళు ఎమ్మెల్యే, గవర్నమెంట్ విప్పు. నేను ఇట్లా చేయాలి, ఇట్లా వాడాలి మీ పోలీసులను. మిస్టర్ రాజ్ కుమార్, వెంకటేశ్వర్లు గారు, రాజశేఖర్, నిన్ను అందరినీ చూస్తున్నా నేను పోలీసు వాళ్ళను. మళ్ళా రెండేళ్ళకి మా గవర్నమెంట్ వస్తుంది, మళ్ళా వస్తుంది గవర్నమెంట్, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, మళ్ళా గవర్నమెంట్ వస్తుంది. వీడు వివేక్ అంటే శాశ్వతం కాదు. వివేక్ అంటే నా ఆగు.
ప్రభుత్వాలు శాశ్వతం కాదు సార్.
వివేక్ అంటే నేను కూడా పర్సనల్ గా నేను రెస్పెక్ట్ ఇస్తా. మంత్రిగా ఆయన చేస్తున్న అరాచకం కరెక్ట్ కాదు. చెన్నూరులో పదకొండు వచ్చినాయి కాంగ్రెస్, నేను డిస్టర్బ్ చేస్తున్నాను పద్దెనిమిదిలో, ఇక్కడ ఇరవై రెండులో మాకు పద్నాలుగు వచ్చినాయి. Why is disturbing? Democracy ఉన్నట్ట సచ్చినట్ట. మీరు కూడా ఇంతకుముందు మా గవర్నమెంట్ డ్యూటీలు చేసిరుగా పోలీసు వాళ్ళు. గింత గింత దుర్మార్గమైంది పోయి పోలీసు వాళ్ళు. మీరు కూడా మరి కాంగ్రెస్ బట్టలు వేసుకున్నారు. కొంచెం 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 చూపెట్టుర్రి. సరే నేను ఇప్పుడు మీకు ఆగురా.
సిగ్గు సిగ్గు పోలీసుల దాడులారా, సిగ్గు సిగ్గు పోలీసుల దాడులు.